హలో అండి, welcome to my channel. ఇవాళ నేను చేసే రెసిపీ ఏంటో తెలుసా? mokkajonna garelu ఇంకా బూరెలు అండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళకేమో బూరెలు, హాట్ కావాలనుకుంటే గారెలు అండి. ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా అండి మొక్కజొన్నలు ఒలిసి పెట్టుకోవాలి. సో ఈ మొక్కజొన్నలకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఈ మొక్కజొన్నలు వేసి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి మంచిగా రుబ్బుకోవాలండి. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఆ రుబ్బిన పేస్ట్లో అండి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇది గారెల బ్యాటర్ రెడీ అండి. నెక్స్ట్ బూరెలోకి వెళ్దాము. బూరెలకండి షుగర్ ఇష్టపడే వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు. నేను మాత్రం బెల్లం నలగొట్టి వేశాను. పౌడర్ ఉంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఈ బూరెలండి 2 రోజులు నిల్వ ఉంటాయి. సో ఇవి కొంచెం సిమ్ మీద పెట్టి ఫ్రై చేయాలి, అలా అయితే బాగుంటాయి. నేను బెల్లం వేశాను, ఒక 2 ఇలాచీలు వేశాను, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇవి రుబ్బగానే చేయాలండి, ఎందుకంటే లేకపోతే పిండి లూజ్ అయిపోతుంది. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా రుబ్బుకోవాలండి మొక్కజొన్న గారెలకి. సో రెడీ అయిపోయింది మన బ్యాటరు. సో నేను ఫస్ట్ స్వీట్ వేస్తున్నాను, చెప్పాను కదా, ఎందుకంటే లూజ్ అవుతుంది రుబ్బగానే వేయకపోతే అని. సో చూడండి మన బూరెలు రెడీ అవుతున్నాయి. ఇవి అండి పొంగితే ఎంత బాగుంటాయండి అసలు, మనకి చాలా టేస్టీగా ఉంటాయి మొక్కజొన్న బూరెలు. సో ఆల్మోస్ట్ బూరెలు రెడీ అయిపోయినాయండి. మా వారికేమో స్వీట్ ఇష్టం అండి, నాకేమో కొంచెం హాట్ ఇష్టము. సో అందుకే తన కోసమేమో బూరెలు, నా కోసం గారెలు. ఎప్పుడు చేసినా 2 టైప్స్ చేస్తాను నేను. సో మన బూరెలు రెడీ అయిపోయినాయండి. నెక్స్ట్ గారెల్లోకి వెళ్దాము. సో అదే ఆయిల్లో అండి గారెలకి కొంచెం మధ్యలో హోల్ పెట్టి చేస్తానండి. నేను చేతి మీదనే వేస్తాను. కావాలనుకుంటే కవర్ పెట్టి కవర్ మీద ఒత్తుకొని కూడా వేయచ్చు. నాకు ఇలానే ఈజీ అనిపిస్తుంది. సో నేను ఏవి చేసినా ఇలానే చేస్తాను. సో మన గారెలు కూడా రెడీ అయిపోతున్నాయండి. బూరెలు అయితే 2 రోజులు నిల్వ ఉంటాయి, కానీ గారెల్లో ఉల్లిపాయ వేస్తాం కాబట్టి ఒకరోజే ఉంటాయి. దీంట్లో కావాలనుకున్న వాళ్ళు ఏమైనా ఆకుకూరలు వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు. ఈ మక్క గారెలతో అండి చికెన్ పులుసు కానీ మటన్ పులుసు కానీ పెట్టుకొని తిన్నా సూపర్గా ఉంటుందండి. ఎలా ఇష్టపడే వాళ్ళు అలా తినొచ్చు. లేదు అంటే వెజిటేరియన్స్ అయితే కొంచెం పెరుగులో డిప్ చేసుకొని తిన్నా బాగుంటుంది. సో మొక్కజొన్న బూరెలు కూడా రెడీ అయిపోయినాయండి. సో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లెక్క లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లెక్క కూడా ఇవ్వచ్చండి. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. సో నేను అనుకుంటున్నాను ఇంతసేపు మీరు నా వీడియో చూసారంటే నచ్చింది అనుకుంటున్నా. సో నా వీడియో నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేయండి, నాకు కామెంట్స్ పెట్టండి. Thank you so much.